హాయ్ అండి, వీడియోస్ ద్వారా మీ ముందుకు వచ్చి రెండు రోజులు అవుతోంది. ఫోన్ కొంచెం ప్రాబ్లం ఇచ్చిందండి. ఆ, నేనైతే చాలా విషయాలు నేర్చుకుంటున్నాను. మెమరీ ఫుల్ అయిపోయింది. ఇంకా మా వారిని అడిగి కొంచెం అదంతా క్లీన్ చేసుకొని ఫోన్ అంతా కూడా చెక్ చేసుకుంటున్నాను. దానివల్ల వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరలేదు. రేపటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మీలో కొంతమంది అడుగుతున్నారు, ఏమైంది భార్గవి వీడియోస్ పెట్టట్లేదు అని. రీజన్ అయితే ఇదేనండి. నా first get ready with me వీడియోతో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. సాటర్డే ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, వాళ్ళని తీసుకొని సరదాగా బయటికి వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నానండి. ఇంకా మొహం కడుక్కొని వచ్చేసి నేను ఎప్పుడూ అప్లై చేసుకునే క్రీము పాండ్స్ క్రీము అండ్ అలాగే బీబీ పాండ్స్లోనే బీబీ క్రీము, ఇవి రెండు మిక్స్ చేసి అప్లై చేసుకుంటే మంచి ఫౌండేషన్ లాగా ఉంటుంది, బ్రైట్గా కూడా ఉంటుందండి ఫేస్ అనేది. ఎప్పుడు నేను ఇదే యూస్ చేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. ఎక్కువసేపు ఫ్రెష్ ఫీలింగ్ కూడా ఉంటుంది. తర్వాత లిప్ బామ్ అప్లై చేసుకొని కాస్త నల్ల పూసలు అవి వేసుకొని బొట్టు పెట్టేసుకొని ఈ విధంగా అయితే లాంగ్ ఫ్రాక్తో రెడీ అయ్యాను. చీరని ఈ విధంగా కుట్టించుకున్నాను.